సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు ఒకటే బిట్. ఇది వచ్చేలోపు ఈ ల్యాండ్ తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ జిల్లా ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు ఒకటే బిట్టు. గద్వాల నుండి ఈ ల్యాండ్ దగ్గరికి అరవై కిలోమీటర్ వస్తుంది. హైదరాబాదు సిటీ నుండి రెండు వందల కిలోమీటర్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు నుండి ఇరవై కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి. ఐదు ఎకరాలు ఇరవై తొమ్ ఇరవై తొమ్మిది కుంటలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీకు మీ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. కేసీఆర్ రైతు బంధు పడుతుంది. సారీ, ఇప్పుడు మారింది కదా, తెలంగాణ రైతు బంధు కూడా వస్తుంది. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, దయచేసి నన్ను మీరు అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను మీకు డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను. డైరెక్టర్గా నేను మీకు ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా, మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. ఒక్క నిమిషం సార్, నా ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును అవును
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవును నేనే అండి.
ఓకే సార్, ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది?
జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల్ జిల్లా.
అవును.
ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు.
ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు.
అవును.
సార్ మీరు ఈ ల్యాండ్ కొన్నారా, మీ పిత్రాజితం ల్యాండా?
అంటే ఎప్పుడో వాళ్ళు పూర్వ పూర్వకాలము మా పిత్రార్జితం అండి. పూర్వకాలం కొన్నారు వాళ్ళు ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఎప్పుడో కొన్నారు.
ఓహో, తొంభై ఐదులో కొన్నారు ల్యాండ్ ఇది ఎప్పుడు?
అరవై ఐదు నా పొద్దున పంత్ nineteen sixty five.
Nineteen sixty five, okay, పంతొమ్మిది వందల అరవై ఐదులో కొన్నారు.
అవునండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ డాక్యుమెంట్ పక్కా డాక్యుమెంట్ ఈ ల్యాండ్?
పక్కా డాక్యుమెంట్ అండి.
అసైన్మెంట్ ల్యాండా?
అసైన్మెంట్ లేదు, పక్కా డాక్యుమెంట్,
పక్కా సెటిల్మెంట్.
సెటిల్మెంట్.
ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్బుక్లు ఉన్నాయా సార్?
ఉన్నాయి ఉన్నాయి పాస్బుక్లు ఉన్నాయి.
పాస్బుక్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కౌలుకి ఇచ్చారా లేకపోతే మీరే చేస్తున్నారు సార్?
ఐదు సంవత్సరాలు కౌలుకి ఇచ్చామండి. ఎప్పుడు మొన్నటి వరకు నేనే చేసేవాడిని, ఈ సంవత్సరం కౌలుకి ఇచ్చాను.
ఓకే, మొన్నటి వరకు కౌలుకి ఇచ్చారు, ఈ సంవత్సరం మటుకు కౌలుకి ఇచ్చారు.
మొన్నటి వరకు నేనే చేసేవాడిని, ఈ సంవత్సరం కౌలుకి ఇచ్చాను.
ఓకే, ఈ సంవత్సరం కౌలుకి ఇచ్చారు.
అవును.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగా మట్టి రోడ్డు ఫేసింగా?
మట్టి రోడ్ అండి, తార్ రోడ్డుకి రెండు వందల మీటర్లు అండి.
తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి రెండు వందల మీటర్లు.
అవునండి.
ఓకే సార్, ఈ ల్యాండ్ వచ్చేలోపు నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
బ్లాక్ సాయిల్ అండి.
ఫుల్ బ్లాక్ అయితే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
లేదండి, బ్లాక్ సాయిల్ కొంచెం ఒక హాఫ్ ఎకర్ మొత్తం అంతా కొంచెం మిస్ అవుతుంది అంతే.
కొంచెం మిక్స్ అయి ఉంటుంది అంతే. ఎక్కువైతే ఎక్కువ శాతం అయితే మటుకు బ్లాకే.
మొత్తం బ్లాకేనండి, కింద కొంచెం జస్ట్
ఓకే, టోటల్ మొత్తం బ్లాక్ సాయిల్. ఓకేనా?
Black soil, black సాయిల్.
okay, ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
బోర్లు ఏం లేవండి, బోర్లు
బోర్లు ఏం లేవు. బోర్ వేస్తే వాటర్ పడతాయా సార్?
పడతాయండి. ఏంటంటే ప్రయత్నం చేయాలి మేము, మొన్నటి వరకు కాళ్ళ కెనాల్ వాటర్ పడుతుంది కదా అని ప్రయత్నం చేయాలి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ ల్యాండ్కి కెనాల్ వాటర్ ఉందా?
కెనాల్ వాటర్ ఉందండి.
ఆ కెనాల్ పేరేంటి సార్?
అది మామూలుగా ఆర్టీసీ కెనాల్ అన్నారు, కెనాల్ ఇప్పుడేమో మళ్ళీ తుమ్మెలు ఎత్తిపోతల పథకం అని పెట్టారు, అక్కడి నుంచి ఎత్తిపోసి వస్తాం నీళ్ళు ఇక్కడికి మళ్ళీ.
ఓకే, ఏంటి సార్ ఆ పథకం పేరు మళ్ళీ చెప్పండి సార్. తుమ్మిల
ఎత్తిపోతల పథకం
తుమ్మిల ఎత్తి ఎత్తుపోతల పథకం.
తుంగభద్ర నదికి అండి, తుంగభద్ర నదికి.
ఓకే, తుంగభద్ర నది.
అవునండి.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ఆ తుంగభద్ర నది నది నుంచి మన ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
మూడు కిలోమీటర్లు అండి మామూలుగా.
అంతే అంతే మూడు కిలోమీటరేనా?
అంతే.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఆ ఆ తుంగభద్ర నీళ్ళు అయితే మటుకు మన వాటర్ వస్తుంది మన ల్యాండ్లోకి.
అంటే మా అది ఎత్తిపోతల పథకము కొంచెం మనకు దూరమే ఉంటుందండి అది. మామూలుగా పాతది ఆర్టీఎస్ కాలువ, రాజోలి డైవర్షన్, రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ ఇది కాలువలో, పాత కాలువలో.
ఓకే.
కర్ణాటక నీళ్ళు కొంచెం నీళ్ళు అంతలని చెప్పి మన కేసీఆర్ వచ్చాక తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకం పెట్టి తుమ్మిళ్ళ కాడ ఎత్తిపోతలు ఇచ్చి మా పంపింగ్ చేసి కెనాల్లో వాటర్ వదులుతాండి.
ఆహా, ఓకే ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ జోగులాంబ గద్వాల జిల్లా కదా, గద్వాల సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
అవునండి. సిక్స్టీ కిలోమీటర్లు ఉంటుంది.
అరవై కిలోమీటర్ అంతేనా?
అంతే అండి.
ఓకే, మీ చెప్పండి, కర్నూలు నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
కర్నూలు
కర్నూలు నుండి
కర్నూలు నుండి ఇరవై కిలోమీటర్లు అండి.
ఇప్పుడు నాగూరు కర్నూలు మీరు చెప్పేది ఆంధ్ర కర్నూలా?
ఆంధ్ర కర్నూలు అండి.
ఆంధ్ర ఆంధ్ర కర్నూలు నుండి ఇరవై కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి అంతేనా?
అంతేనండి, అంతే అండి.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ అయితే మటుకు తెలంగాణ లెక్కనే,
తెలంగాణ లెక్కనండి.
కానీ మన ఆంధ్ర కర్నూలు నుండి ఇరవై కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి వస్తుంది.
అవునండి.
ఆహా, వెరీ గుడ్. అంటే ఇప్పుడు గవర్నమెంట్ పథకాలు మొత్తం అన్నీ వర్తించేది ఈ ల్యాండ్కి తెలంగాణ తెలంగాణ ల్యాండ్లే, తెలంగాణ తెలంగాణ పథకం.
తెలంగాణ అది ఇది పడుతుంది, ఇది మామూలుగా రైతు బంధు పడుతుంది దీనికి, రైతు బంధు పడుతుంది.
ఓకే ఓకే సార్.
మళ్ళీ బెంగళూరు హైవేకి పది కిలోమీటర్లు అండి మళ్ళీ.
మన ల్యాండ్ కాడ నుంచి బెంగళూరు హైవేకి పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు అండి.
Okay okay, very good sir. అయితే ఇప్పుడు
అది రాయచూర్ రోడ్ అండి, రాయచూర్ రోడ్ అండి. మామూలుగా మామూలుగా మన బెంగళూరు హైవేలో అలంపూర్ చౌరస్తా అని ఉంటుందండి. అది అలంపూర్ చౌరస్తా నుంచి రాయచూర్ రోడ్ అండి ఇది ల్యాండ్.
రాయచూరు రోడ్. ఇప్పుడు ల్యాండ్ ఓనర్ అయితే మీరే కదా సార్?
నేను నేనేనండి.
ఓకే. ఇప్పుడు పాస్బుక్లు మీ పేరుతో ఉన్నాయి, వేరే వాళ్ళ మీ మీ ఇంట్లో ఎవరి పేరుతో ఉన్నాయా?
లేదు లేదు, నా పేరుతోనే ఉన్నాయండి.
పాస్బుక్ మీ పేరుతో ఉంది.
నా పేరుతోనే ఉన్నాయండి.
ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు.
అవునండి.
ఓకే. ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు సార్?
మిర్చి మిర్చి వేసారు మిర్చి వేసారు.
మిర్చి వేస్తున్నారు. ఓకే ఓకే. హైదరాబాద్ సిటీకి అయితే హైదరాబాద్ సిటీకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది.
హైదరాబాద్కి రెండు వందల కిలోమీటర్ వస్తుంది. జోగులాంబ గద్వాలకి అయితే అరవై కిలోమీటర్ వస్తుంది. ఆంధ్ర కర్నూలుకి అయితే ఇరవై కిలోమీటర్ వస్తుంది.
ఇరవై కిలోమీటర్స్ వస్తుంది.
అంతే సార్?
అంతే అంతే.
ఓకే. ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ పూర్తి అడుగు సార్. ల్యాండ్ వచ్చేలోపు జోగులాంబ గద్వాల జిల్లా, మండలం ఏది వస్తుంది సార్?
మానవపాడు.
మానవపాడు మండలం.
అవునండి.
ఏ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఈ ల్యాండ్?
అదే చంద్రశేఖర్ నగర్ అంటే కొరి మామూలుగా ఈ విలేజ్ అయితే చంద్రశేఖర్ నగరే, రెవెన్యూ రెవెన్యూ విలేజ్ అయితే కొరివిపాడు అండి, కొరివిపాడు.
ఓకే. చంద్రశేఖర నగర్.
అవునండి.
ఓకే. రెవెన్యూ అయితే
రెవెన్యూ అయితే కొరివిపాడు.
కొరివిపాడు వస్తుంది.
అవునండి
ఇప్పుడు ఈ ఇరవై ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు సపోజ్ ల్యాండ్ కొనుక్కునే వ్యక్తి వచ్చినప్పుడు ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ కట్టు కడితే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్ మీరు?
అవునండి. రెండు రోజులు మామూలుగా
చెప్పండి సార్, పర్లేదు. ఎన్ని రోజులు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్కి?
అదే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం అంటున్నా. మామూలుగా మామూలుగా సిక్స్ మంత్స్ ఇస్తారు కదండి ఎక్కువ మామూలుగా ఇక్కడ.
ఓకే, సిక్స్ సిక్స్ మంత్స్ వరకు టైం ఇస్తారు. ఓకేనా?
ఇస్తాను.
Okay, very good sir. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది కుంటలు మట్టి రోడ్డు అన్నారు కదా, డైరెక్ట్ కార్ సేలోకి పోతుందా?
వెళ్ళిపోతండి, వెళ్ళిపోతుంది.
డైరెక్ట్ కార్ సేలోకి పోతుంది.
సరిపోతుంది.
తార్ రోడ్ నుండి రెండు వందల మీటర్లు అంతే, రెండు వందల మీటర్లు.
రెండు వందల మీటర్లు అండి, రెండు వందల మీటర్లు అంతే.
ఓకే. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ముప్పై నాలుగు లక్షలు చెప్తానండి.
ఒక ఎకరము ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు.
అవునండి.
Okay, thank you information sir, thank you. Okay.